ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకరదాడులు, ఆకలితో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న గాజా ప్రజలపై మరో పిడుగు పడింది. ఇకపై గాజా ప్రజలకు వీసాలు నిలిపివేస్తున్నట్లు అమెరికా ప్రభుత్వం ప్రకటించింది. తాత్కాలిక వైద్య మానవతా వీసాల జారీ ప్రక్రియపై సమీక్ష నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగానే గాజా ప్రజలకు అన్ని రకాల వీసాలు నిలిపివేస్తున్నామని అమెరికా విదేశాంగ శాఖ వెల్లడించింది. గాజా నుంచి అమెరికాకు వచ్చే పాలస్తీనియన్లు హమాస్కు అనుకూలంగా ఉన్నారని, ఆ సంస్థకు నిధులు సేకరించడానికి యత్నిస్తున్నారని ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయని పేర్కొంది. అందుకే ఈ చర్యలు తీసుకున్నట్లు విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. గతవారం తీవ్రంగా గాయపడిన 11 మంది పాలస్తీనా చిన్నారులకు యుఎస్కు చెందిన స్వచ్ఛంద సంస్థ హీల్ పాలస్తీనా వైద్య చికిత్స కోసం అమెరికాకు చేరుకోవటానికి సహకరించిందని పేర్కొంది. ఈ విధంగా పెద్ద మొత్తంలో ప్రజలను తరలించడం సరైన చర్య కాదని తెలిపింది. ట్రంప్ యంత్రాంగం తీసుకున్న నిర్ణయంపై స్వచ్ఛంద సంస్థలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రమాదకరమైన, అమానవీయమైన ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశాయి.